అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 52వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 5వ భాగం అనుభూతిలో 3వ అంశం సమస్యలు అనుభూతులు తర్వాతి భాగం విందాం. భగవాన్, ఏ భావము లేకుండా ఉండటానికి ప్రయత్నించినప్పుడు నాకు నిద్ర వస్తుంది. నేనేం చేయాలి? <laughs> నిద్రపోతే ఆ స్థితిలో ఏమీ చేయలేవు. కానీ మేల్కొని ఉండగానే ఏ భావము లేకుండేట్టు ప్రయత్నించు. నిద్ర గురించి ఆలోచించటం ఎందుకు? అది కూడా ఒక భావమే కదా. మేల్కొని ఉండగా ఏ భావము లేకుండా ఉండగలిగితే చాలు. నీకు నిద్ర వస్తే అంతకు పూర్వం ఉన్న స్థితే మేల్కొనగానే కొనసాగుతుంది. నిద్రపోయే ముందు ఎక్కడ విడిచిపెట్టావో అక్కడి నుంచే మళ్ళీ అందుకుంటుంది. ఏదో ఒక వ్యాపకం గురించి ఆలోచనలుంటే నిద్ర కూడా ఉంటుంది. నిద్ర, ఆలోచన రెండింటికి పరస్పర సంబంధం ఉంది. మనం అతిగా నిద్రపోకూడదు. అసలు నిద్రే లేకుండానూ ఉండకూడదు. మితంగా నిద్రపోవాలి. అతిగా లేకుండా చూసుకోవాలంటే ఏ ఆలోచనలు కానీ చలనం కానీ లేకుండా మితంగా సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. భౌతికమైన పనిని కూడా ఎక్కువ చేయకూడదు. ఆలోచనలని, ఆహారాన్ని, వ్యాపకాలని నిగ్రహించిన కొద్దీ నిద్రని కూడా నిగ్రహించవచ్చు. కానీ గీతలో చెప్పినట్లు సాధకునికి అన్నింటిలోనూ మితం అవసరం. సాధకులందరికీ మొదటి అవరోధం నిద్ర, రెండవది విక్షేపం, అంటే ప్రపంచంలోని విషయాలు ఏకాగ్రతను చెడగొట్టేవి అవే. మూడవది కషాయ, అంటే గడచిపోయిన అనుభూతులకి సంబంధించిన ఆలోచనలు. ఇక నాలుగవది ఆనందం. దీనిని కూడా అవరోధం అనే అంటారు. ఎందుచేతనంటే ఆ స్థితిలో ఆనందానికి మూలస్థానం నుండి ఎడబాటు కలిగి నేనిప్పుడు ఆనందంగా ఉన్నాను అనే భావం కలగటం చేత దీనిని కూడా అతిక్రమించాలి. ఆఖరి దశ అయిన సమాధిని చేరాలి. ఇందులో మనిషి ఆనందంతో లేక సత్యంతో ఏకమైపోతాడు. ఈ స్థితిలో ఆనందించేవాడు ఆనందము అనే ద్వయీభావం పోతుంది. సత్ చిత్ ఆనందం లేక ఆత్మ అనే మహాసముద్రంలో. అంటే ఆ ఆనందమయ స్థితిని కానీ సంతోషాతిరేకాన్ని కానీ పెంపొందించుకోవటానికి ప్రయత్నించకూడదన్నమాట. అంతే కదా స్వామి?
ధ్యానంలో ఆఖరి అవరోధం సంతోషాతిరేకం. ఎంతో ఆనందం కలుగుతున్నప్పుడు ఆ స్థితిలోనే ఉండాలనిపిస్తుంది. దానికి వశం కాక ఆ తరువాతి స్థితి అయిన ప్రశాంతతకి వెళ్ళు. ఆ ప్రశాంతతే సంతోషాతిరేకం కంటే గొప్పది. సమాధిలో విలీనమవుతుంది. సమాధి సఫలవంతమైనప్పుడు మెలకువలోనే నిద్రావస్థని కలిగిస్తుంది. ఆ స్థితిలో నీవు చైతన్యవంతుడవు అనే ఎరుక ఉంటూనే ఉంటుంది. చైతన్యమే నీ సహజ స్థితి. ఆ మాటకి వస్తే మనిషి ఎప్పుడూ సమాధిలోనే ఉంటాడు, కానీ ఆ విషయాన్ని ఎరుగడు. అది తెలియాలంటే ఉన్న అవరోధాలని పక్కకు నెట్టగలగాలి. స్వామి, కావ్యపఠనం, సంగీతం, జపం, భజనలు, ఆధ్యాత్మిక గ్రంథపఠనం, ప్రాకృతిక సౌందర్య ఉపాసన ఇవన్నీ చేస్తున్నప్పుడు విశ్వవ్యాప్తమైనది ఒక్కటే ఉందనిపిస్తుంది. పృథక్ భావం లేని ఆ ఆనందమయ ప్రశాంతత, శ్రీ భగవాన్ చెప్పే హృదయంలో విలీనమవటము ఒకటేనా అండి? ఈ వ్యాపకాలని అభ్యసిస్తే సమాధిని, చివరికి ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చా స్వామి? నచ్చిన వాటిని సమర్పిస్తే మనస్సుకి సంతుష్టి ఉంటుంది. ఆత్మలో సంస్థితమైన సంతుష్టే అది. వేరే సంతుష్టి ఏదీ లేదు. అది పరాయిది కాదు. నీకు సంతోషం కలిగే సమయాల్లో నీవు ఆత్మలో ముసుగుతున్నావన్నమాట. ఆ మునగటమే ఆత్మలోనే ఉన్న ఆనందంలో. కానీ దీనికి ఏవేవో భావాలను జోడించడం వల్ల ఆ సంతుష్టి బయటి వాటి వల్ల, బయటి సంఘటన వల్లనో జరిగాయని వాటికి ఆపాదిస్తాం. నిజానికి ఆనందం నీలోనే ఉంది. ఆ సమయాలలో నీకు తెలియకుండానే నీవు నీ ఆత్మలో విలీనం అవుతున్నావన్నమాట. ఆ ఆనందమే నీవని, అదే ఆత్మ అనే నమ్మకంతో నీవు ప్రయత్నపూర్వకంగా అట్లా విలీనం అవటమే సాక్షాత్కారం. భగవాన్, నేను 20 సంవత్సరాల బట్టి సాధన చేస్తున్నాను, కానీ ఏమాత్రమూ పురోగమించలేదు. నేనేం చేయాలండి? ఉదయం 5 గంటల నుండి ఆత్మ ఒక్కటే సత్యం, మిగిలినది ఏది కాదు అనే భావంపైనే ఏకాగ్రత పెట్టుకుని ఉంటాను. ఇట్లా 20 ఏళ్ల బట్టి చేస్తున్న ఆ ఏకాగ్రత 2-3 నిమిషాల కంటే ఎక్కువ నిలవదు. ఏవేవో భావాలు ఉదయిస్తూనే ఉంటాయి. ఏం చేయమంటారు స్వామి?
మనస్సు బయటికి పరిగెత్తుతున్నప్పుడల్లా దానిని వెనక్కి తీసుకుని వచ్చి ఆత్మ మీద లగ్నం చేయటం తప్ప వేరే మార్గం లేదు. వేరే ధ్యానం కానీ, మంత్రం కానీ, జపం కానీ అవసరం లేదు. మన సహజ స్థితే అది. అనాత్మమైన వాటి గురించి ఆలోచించకూడదు. చేయవలసిందల్లా అదే. మనస్సుని వాటి వైపు వెళ్ళనీయకుండా లోపలికి మళ్లించి ఆత్మ మీదే కేంద్రీకరిస్తే మిగిలేదల్లా ఆత్మే.
స్వామి, ఏవేవో ఆలోచనలు, వాంఛలు నన్ను లాగుతూ ఉంటాయి. దానిని అధిగమించటం ఎట్లాగా? ఆలోచనలని నిగ్రహించటానికి నేను ఏ ఏ నియమాలను పాటించాలండి?
నీవు ఆత్మపై కేంద్రీకరించటం ఎక్కువైన కొద్దీ ఆలోచనలు వాటంతట అవే రాలిపోతాయి. మనస్సు ఆలోచనల సమూహమే తప్ప మరేమీ కాదు. ఆలోచనలన్నిటికీ మూలం నేను అనే భావం. ఈ నేను ఎవరో గమనిస్తే, అది ఎక్కడ నుంచి ఉద్భవిస్తుందో కనుగొంటే అన్ని వాంఛలు ఆత్మలో విలీనమైపోతాయి. ఆత్మవిచారం అంటే ఇష్టం లేని వారికి, ఆత్మవిచారాన్ని చేయలేని వారి కోసమే కొన్ని నియమాలున్నాయి. అంటే నిర్ణీత సమయానికి నిద్రలేవటం, స్నానం చేయటం, మంత్రం, జపం, ఆచారాలను పాటించటం వంటివి. ఆత్మవిచారం చేయగలిగిన వారికి ఈ నియమాలన్నీ అనవసరం.
భగవాన్, ఎంత ప్రయత్నించినా మనస్సు లోపలికి వెళ్ళదు. ఎందుచేత?
అభ్యాసం వల్ల, వైరాగ్యం వల్ల అది జరుగుతుంది. కానీ నెమ్మదిగా ఫలిస్తుంది. పొరుగువారి పొలాలలోకి వెళ్ళి గడ్డిని మేయటానికి అలవాటు పడ్డ గోవుని పాకలో ఉంచటం కష్టం. మనస్సు అంతే. పాలేరు ఆ గోవుకి ఎంత మంచి గడ్డిని ఇచ్చినా మొదట్లో అది తీసుకోదు. కాసేపటికి కొద్దిగా తీసుకుంటుంది. అవకాశం రాగానే తన స్వభావాన్ని అనుసరించి బయటికి పోతుంది. పాలేరు అట్లా ప్రలోభ పెట్టగా పెట్టగా పాకలో ఉండటానికి అలవాటు పడుతుంది. ఇక దానిని కట్టివేయకుండా విడిచినా బయటికి పోదు. మనస్సు అంతే. లోపలి ఆనందాన్ని చవిచూస్తే బయటికి వెళ్ళదు.
స్వామి, పరిస్థితులను బట్టి ధ్యానంలో కూడా ఎత్తుపల్లాలు ఉండవా?
ఉంటాయి. ఒకసారి నిర్మలంగా ఉంటుంది, ధ్యానం తేలికవుతుంది. ఒక్కోసారి ఎంత ప్రయత్నించినా ధ్యానం కుదరదు. సత్వ రజస్తమో గుణాల ప్రభావమే ఇది.
మన వ్యాపకాలకి పరిస్థితులకి ప్రభావం ఉండదా స్వామి?
ఉండదు. కర్తృత్వ భావమే అవరోధం.
స్వామి, నా మనస్సు నిర్మలంగా 2-3 రోజులుంటుంది. ఆ తర్వాత బద్ధకంగా అయిపోతుంది. మళ్ళీ నిర్మలమవుతుంది. ఎందువల్లనంటారు?
అది సహజమే. స్వచ్ఛత, చలాకీతనం, బద్ధకం అంటే సత్వ రజ తమో గుణాలు ఒకదాని తర్వాత ఒకటి పనిచేయటం వల్లనే అలా జరుగుతుంది. బద్ధకం అంటే తమస్సు వచ్చిందని బాధపడకు. కానీ సత్వగుణం పనిచేస్తున్నప్పుడు దానిని విడవకుండా పట్టుకో, సాధ్యమైనంత లబ్ధిని పొందు.
స్వామి, ఒక్కోసారి శరీరం ధ్యానాన్ని కుదరనీయదు. అందుకై యోగాభ్యాసాన్ని చేసి శరీరాన్ని లొంగదీసుకోవాలండి.
అది వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఉంటుంది. జబ్బుని నయం చేసుకోవడానికి ఒకడు హఠయోగాభ్యాసం చేస్తాడు, మరొకడు భగవంతుని నమ్ముతాడు, ఇంకొకడు తన సంకల్ప బలాన్ని నమ్ముతాడు, నాలుగోవాడు ఆ జబ్బుని నిర్లక్ష్యం చేయవచ్చు. అందరూ ధ్యానం చేసుకుంటూనే ఉంటారు. ఆత్మాన్వేషణే ప్రధానం, మిగిలినవన్నీ అప్రధానం.
భగవాన్, ఏకాగ్రతని నిలుపుకుందాము అంటే దానిని భంగపరుస్తూ గుండెదడ, సరిగ్గా ఊపిరాడకపోవటం జరుగుతూ ఉంటాయి. అప్పుడు నా మనస్సు నా ఆధీనంలో ఉండదు. ఆలోచనలన్నీ బయటికి పరిగెత్తుతాయి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మంచి ఏకాగ్రత కుదురుతుంది, శ్వాస కూడా నిశ్చలమవుతుంది. నా ధ్యానం సఫలం కావాలని శ్రీ భగవాన్ సన్నిధిలో ఉంటే అట్లా అవుతుందని అనుకుంటూ ఎంతో ప్రయాసపడి ఇక్కడికొచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత జబ్బు పడ్డాను. ధ్యానం కుదరక ఎంతో చింతలో పడ్డాను. ఊపిరి సరిగ్గా ఆడకపోయినా ఏకాగ్రతని నిలుపుకుందామని ఎంతో ప్రయత్నించాను. కొంత మేలు జరిగినా నాకింకా సంతృప్తిగా లేదు. ఇక నేను వెళ్ళిపోవలసిన సమయం దగ్గర పడుతోంది. ఇక ఇక్కడి నుంచి వెళ్ళాలే అన్న దిగులు కూడా పట్టుకుంటోంది. ఈ హాలులో కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఎంతో మనశ్శాంతిని ఎందరో పొందుతున్నట్టు చూస్తున్నాను. కానీ నాకు ఆ శాంతి దొరకటం లేదు. ఇదే నాకు వ్యాకులపాటిని కలిగిస్తోంది స్వామి.
<laughs> నేను ఏకాగ్రతను నిలుపుకోలేకపోతున్నాను అనే భావమే అసలైన అవరోధం. ఆ భావం ఎందుకు ఉదయించాలి?
కానీ ఆలోచనలే ఉదయించకుండా 24 గంటలు గడపడం సాధ్యమేనా స్వామి? దానికి ధ్యానం చేయకుండా ఉండాలా?
గంటలు అన్నావు, అవేమిటి? అది ఒక భావనే. నీవు వేసే ప్రతి ప్రశ్నకి ప్రేరణ ఆలోచనే. ఎప్పుడైనా ఒక ఆలోచన వస్తే దానినే వెంబడించకు. ఆత్మని మరిచినప్పుడే నీకు శరీర ధ్యాస ఉంటుంది. కానీ ఆత్మని మరువగలవా? నీవే ఆత్మవి, ఇంకా మరువటమేమిటి? అంటే రెండున్నాయన్నమాట. ఒకటి రెండవ దానిని మరువటానికి,
అది అర్థరహితం. అందువల్ల ఆత్మకి వ్యాకులత అంటూ ఏమీ లేదు. అది అసంపూర్ణం కాదు, ఎప్పుడూ సంతోషంగానే ఉంటుందది. దీనికి విరుద్ధమైన అనుభూతి కేవలం ఒక ఊహే. దానికి వేరే సత్తా ఏమీ లేదు. ఆ ఆలోచనలన్నింటినీ వదిలించుకో. నీ అస్వస్థత నీ ధ్యానానికి అడ్డు అనుకుంటున్నావు. ఈ దిగులుకి మూలం ఏమిటో కనుక్కోవాలి. దేహమే ఆత్మ అనుకోవటమే మూల కారణం. జబ్బు ఆత్మకి కాదు, శరీరానికి. నాకు జబ్బుగా ఉంది అని శరీరం వచ్చి నీతో చెప్పదు. ఆ మాట అనేది నువ్వు. ఎందువల్ల? దేహమే నీవు అని తప్పుగా తాదాత్మ్యం చెందుతున్నావు కాబట్టి. శరీరమే ఒక భావన. నీవు నీ సహజ స్థితిలోనే ఉండు. దిగులు పడవలసిన అవసరం ఎంతమాత్రం లేదు. మాస్టర్స్, సమస్యలు అనుభూతులు అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.